అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అక్రమంగా ఆస్తుల రిజిస్ట్రేషన్ అవ్వకుండా వాటిని నిరోధించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి ఇప్పుడు ఆమోదం తెలిపింది. రాష్ట్రపతి ఆమోదం తెలపడంతో ఇప్పుడు ఆ నిర్ణయం అమల్లోకి రాబోతుంది. రెండు వేల ఇరవై మూడు మార్చిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అక్రమ రిజిస్ట్రేషన్ల నిరోధానికి చట్టసభల్లో ఒక బిల్లుకు ఆమోదం తెలిపింది. ఆ బిల్లు ఇప్పుడు రాష్ట్రపతి ఆమోదం పొందడంతో అమల్లోకి రానున్నట్టు ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. లక్షలాది మంది ప్రజలు అక్రమ రిజిస్ట్రేషన్ల కారణంగా, అక్రమ ఆస్తుల రిజిస్ట్రేషన్ల కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తీవ్ర మనోవేదనను, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి నేపథ్యం. ఇలాంటి సందర్భంలో వాటికి అడ్డుకట్టు వేయాలంటే కీలక నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతీయ రిజిస్ట్రేషన్ల చట్టానికి సవరించినటువంటి బిల్లును చట్టసభల్లో ఆమోదం తెలిపి రాష్ట్రపతికి పంపించారు. రాష్ట్రపతి వాటికి ఆమోదం తెలపడంతో ఇప్పుడు ఆ బిల్లు అమల్లోకి రాను. ఈ నేపథ్యంలో అక్రమ రిజిస్ట్రేషన్లకు అడ్డుకట్టబడనుంది. ఇన్నాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసే అధికారం రిజిస్ట్రార్కు ఉంటుంది. కానీ అక్రమ రిజిస్ట్రేషన్ తెలిసినప్పటికి కూడా, అక్రమ పద్ధతుల్లో రిజిస్ట్రేషన్ జరుగుతుందని తెలిసినప్పటికి కూడా వాటి రద్దు చేసే అధికారం లేదు. కేవలం సివిల్ కోర్టులకు మాత్రమే అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేసే అధికారం ఉంది. కానీ ఇప్పుడు ఈ బిల్లు ద్వారా కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ ఆధారాలను పరిశీలించిన తర్వాత ఆ అక్రమ రిజిస్ట్రేషన్లను రద్దు చేయవచ్చు. అయితే ముందుగా రిజిస్ట్రార్కు ఈ రిజిస్ట్రేషన్ అక్రమ పద్ధతిలో జరిగిందని ఆధారాలు సమర్పించాలి. వాటిని రిజిస్ట్రార్ పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత ఆధారాలతో సహా కలెక్టర్ నేతృత్వంలోని కమిటీకి వాటిని పంపిస్తారు. కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ ఆ ఆధారాలను పరిశీలించి, ఆ డాక్యుమెంట్లను పరిశీలించి అవి నిజమా కాదా అని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అక్రమ పద్ధతిలో ఆస్తుల రిజిస్ట్రేషన్ జరిగి ఉంటే ఆ రిజిస్ట్రేషన్లను రద్దు చేస్తారు. ఇప్పటికే నిషేధిత జాబితా నుంచి విడిపించినటువంటి పదమూడు లక్షల ఎకరాల్లో ఇరవై ఐదు వేల ఎకరాలకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. వాటిలో ఏడు వేల ఎకరాలకు అక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగినట్లు గుర్తించారు. అలాంటి వాటిని కూడా రద్దు చేసే అధికారం ఈ బిల్లుకు ఆమోదం తెలపడం ద్వారా వస్తుందన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తీసుకున్నటువంటి కీలక నిర్ణయమే ఇప్పుడు ఈ ప్రభుత్వం వాటిని అమలు పరుస్తోంది. జగన్మోహన్ రెడ్డి తీసుకుంది మంచి నిర్ణయం కాబట్టి, ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వాటిని అమల్లోకి తీసుకొస్తుంది. లేదంటే ఈ ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి లక్షలాది ప్రజల సమస్యను గుర్తించి వారికి ఇబ్బంది కలగకూడదు, జీవితాంతం కష్టపడి ఏదైనా ఒక స్థలం కొనుగోలు చేసి ఉంటారు, ఆ స్థలానికి సంబంధించి అక్రమాలు జరిగితే జీవితం మొత్తం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది, వారి జీవితం పదేళ్ళు వెనక్కిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితి నుంచి ప్రజలను విముక్తులను చేయాలంటే అక్రమ ఆస్తుల రిజిస్ట్రేషన్కు ముగింపు పలకాలి, చెక్ పెట్టాలనే నిర్ణయంతో రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ నిర్ణయం అమల్లోకి వచ్చి ప్రజలకు మంచి జరగబోతోందన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఈ సవరించిన చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత రిజిస్ట్రార్లు అక్రమంగా ఆస్తులను రిజిస్ట్రేషన్ చేసినా, ఒకే ఆస్తికి రెండు సార్లు రిజిస్ట్రేషన్ చేసినా, కోర్టులో అటాచ్మెంట్లో ఉన్నటువంటి వాటికి రిజిస్ట్రేషన్ చేసినా, నిషిద్ధ జాబితాలో ఉన్న భూములకు రిజిస్ట్రేషన్ చేసినా వారికి మూడేళ్ల జైలు శిక్ష తప్పదు అన్నది ఈ చట్టంలో పేర్కొన్నటువంటి అంశం. అయితే రిజిస్ట్రార్ చేసినటువంటి అక్రమాల వల్ల కొనుగోలుదారుడు, అమ్మకందారుడు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది కాబట్టి అలా ఇబ్బందులు పడినటువంటి సందర్భంలో అలాంటి కేసుల్లో రిజిస్ట్రార్కు ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందన్నది ఈ సవరించిన చట్టంలో పేర్కొన్నటువంటి మరొక అంశం. అయితే ఈ కీలక నిర్ణయం పైన రాష్ట్ర ప్రజలు హర్షిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎంతో దూరదృష్టితో ఆ రోజు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ నిర్ణయం అమల్లోకి వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఇన్నాళ్ళు సాగినటువంటి అక్రమాలకు చెక్ పెడతారు, రియల్ ఎస్టేట్ మాఫియాకు, భూ మాఫియాకు చెక్ పడుతుందన్నది మరొక వాదన. ఇన్నాళ్ళుగా సివిల్ కోర్టు చుట్టూ ఏళ్ల తరబడి తిరిగినా సరే సమస్య పరిష్కారం అయ్యేది కాదు, సమస్య ఒక కొలిక్కి వచ్చేది కాదు. అప్పటికే ఆ సమస్యకు సంబంధించినటువంటి బాధితులు ఆర్థికంగా చితికిపోయి ఇబ్బంది పడినటువంటి నేపథ్యం. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు సివిల్ కోర్టులోనే కాదు, కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ ఈ ఆస్తులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లను రద్దు చేసే అధికారం ఉంటుంది కాబట్టి ప్రజలకు ఎంతో సమయం మిగులుతుంది, ప్రజలకు ఎన్నో సమస్యలు పరిష్కరించబడతాయి. ఇది జగన్మోహన్ రెడ్డి దూరదృష్టికి నిర్ణయం నిదర్శనంగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఇది తాము తీసుకొచ్చిందని డబ్బా కొట్టుకోవచ్చు, కానీ వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసినప్పుడు రెండు వేల ఇరవై మూడులో మార్చిలో చట్టసభలో ఆమోదం తెలిపింది. ఆ తర్వాత రాష్ట్రపతి ఆమోదం తెలపడంతోనే ఇప్పుడు ఈ చట్టం అమల్లోకి వస్తుంది. క్లియర్గా ఇక్కడ అర్థమవుతోంది, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ ప్రభుత్వం అమలు చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి దూరదృష్టికి ఇది నిదర్శనం అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.